హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను నిన్న కంటిన్యూషన్ వ్లాగ్ అయితే మొన్న పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. మొన్న వీడియో ఎందుకు పెట్టానంటే అది మొత్తం ట్రావెల్ చేసిందే ఉంది అని అనుకోవచ్చు కొంతమంది. ఎందుకు పెట్టానంటే అది ఎలా వెళ్ళాలి ఏంటి అని క్లియర్గా వీడియోలో క్లియర్గా పెట్టాను అనమాట. గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళొచ్చు, కానీ కొంతమంది ఇట్లా వీడియోలో చూస్తే కూడా ఇంట్రెస్ట్ వస్తుంది కదా, క్లియర్గా ఉంటుందని చెప్పి నేను అలా పెట్టాను, బాగుంటుందని చెప్పి. ఇంకా మేమైతే ఈరోజు వీడియో ఏంటంటే నర్సాపూర్లో మేము ఏం చూసినాము, ఎట్లా ఎంజాయ్ చేసినాము, ఎట్లా ఏంది అనేది నేను మీకు షేర్ చేస్తాను. ఒక్కటి మాత్రం చెప్తున్నా, నేచర్ అనేది ఇష్టం ఉన్న వాళ్ళైతే కంపల్సరీ ఇక్కడికి వెళ్ళాల్సిందే అండి. అంటే సిటీలో ఉన్న వాళ్ళు, ఊర్లలో ఉన్న వాళ్ళకైతే పెద్దగా అనిపించదు ఇది. సిటీలో ఉన్న వాళ్ళు నేచర్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళాల్సిందే. మైండ్ రిలాక్స్గా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారు నేచర్తోని. నాకైతే అక్కడ నుండి రావాలని కూడా అనిపించలేదండి, అంత బాగా నచ్చింది. మేము వెళ్ళగానే అసలు వర్షం రావడము, మళ్ళీ ఆగిపోవడము, రెయిన్బో రావడము ఇలాంటివి జరిగినాయి అన్నమాట. మీరు వీడియోలో చూస్తూ ఉండండి, మీకు అర్థమైపోతుంది. నేను అవసరమైన చోట వాయిస్ ఇస్తూ ఉంటాను. అలాగే నా వీడియోని ఈ ఆకు చూస్తురా అండి, ఇక్కడ ఈ ఆకు నోరు పొక్కిన నాలుక రెడ్గా ఇట్లా అవుతుంది కదా, అప్పుడు ఈ ఆకుని నమిలి ఉంచేస్తే రసంని మింగి ఈ ఆకు ఉంచవచ్చు, అంటే మింగచ్చు కూడా అంట. అది తింటే నోటిలో పొక్కడం, ఈ ఇట్లా పగలడం ఇట్లా అవుతుంది కదా నాలుక, అది తగ్గుతుందంట. ఇది నాకు మా మమ్మీ చెప్పింది అనమాట. చిన్నప్పుడు 2-3 సార్లు నేను నమ్మలేదని, కొంచెం ఒగరొగరుగా పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. ఇక్కడ మా పిల్లలు చూడండి, ఇంకా మా బాబు అయితే ఫుల్ ఎంజాయ్తో ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నాడు అనమాట. వీడియో తీస్తా ఉన్నా వెళ్తూ ఉన్నాడు. అసలు నేను ముందు నడుస్తా, నేను ముందు నడుస్తా, వాచ్ టవర్ దగ్గరికి నేనే వెళ్తా ఫస్ట్ అని అనుకుంటా వెళ్తూ ఉన్నాడు. ఇంకా మా పాప అయితే ఆ రాళ్ళు ఉన్నాయన్నమాట, ఎగుడు దిగుడు ఉందన్నమాట, అంటే హెచ్చు తగ్గులు ఉంది. ఇంకా నడవడానికి అయితే నాకైతే దమ్ము వచ్చిందండి, అసలు ఎక్కలేకపోయినా నడవలేకపోయినా. అంటే రెగ్యులర్గా నడుస్తేనేమో అలవాటు ఉంటుంది కదా, నేనైతే ఇంకా రెగ్యులర్గా నడవను కాబట్టి ఇంత దూరము, ఇంకా అంటే ఒక హాఫ్ కిలోమీటర్ అంత దూరం ఉందండి వాచ్ టవర్ వ్యూ దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా మధ్యలో మధ్యలో అక్కడక్కడ కూర్చోవడానికి ఇవి అట్లా సీట్లు ఏర్పాటు చేసిరనమాట. మేమైతే వెళ్ళి కూర్చోలేదు, ఎందుకంటే అప్పటికి సన్న సన్నగా వర్షం పడుతూ ఉంది. ఇంకా అందుకోసమని మేమైతే ఏం కూర్చోలే, అంతా ఎట్లనో జిడ్డు జిడ్డుగా అనిపించింది. కానీ అంటే సీట్ల దగ్గర అనమాట. ఇంక ఇక్కడ నన్ను ఎక్కిరిస్తున్నా, నేనైతే స్ట్రాంగ్గా నడుస్తున్నా అని చెప్తుండు మా బాబు అయితే ఇక్కడ.
నడుచుకుంటూ పోవడము. నాకైతే అప్పుడు మా డాడీ కూడా ఫార్మరే అనమాట. మేము మా డాడీ అయితే ఒక 5 రకాల ఫ్లవర్స్ పండించేటోడు. ఫస్ట్లో వెజిటేబుల్స్ పండించేటోడు. తర్వాత మేము కొంచెం పెద్దగా అయిన తర్వాత 5 రకాల ఫ్లవర్స్ పండించేటోడు అనమాట మా డాడీ. ఇంకా ఇంకా అందంగా ఉండేది మా తోట అయితే. ఇంకా చూడండి ఇక్కడ పుట్ట, పాము పుట్టలు అయితే ఎన్ని ఉన్నాయి అనుకున్నారు. ఇంకా కూర్చోవడానికి అక్కడక్కడ ఎక్కడైనా పాములు కనిపిస్తే ఏమో అదే మస్తు భయం వేసింది. కొంతమంది అయితే షార్ట్ వీడియో పెట్టున్నాను కదా, కామెంట్ పెట్టిర్రు చిరుతపులులు ఉంటాయి అవి ఉంటాయి అని. కానీ వెళ్తుంటే కోతులు కనిపించినాయి మస్తు, వస్తుంటే పోతుంటే కానీ ఇంకా అట్లాంటివి ఏం కనిపించలేదు. చూడండి మొత్తానికి మేమైతే చేరుకున్నాము. దారిలో అక్కడక్కడే మనుషులు కనిపించారు కానీ ఇంక ఇక్కడ వెళ్ళిన తర్వాత చాలామంది మనుషులు ఉన్నారు అక్కడైతే. అది హాలిడే కాబట్టి, సండే టైం కాబట్టి అంతమంది ఉన్నారు. వేరే డే పోయి ఉంటే మాత్రం అంతమంది ఉండకపోతుండనేమో అని అనిపించింది మాకైతే. చూడండి ఇంకా మేమైతే ఇక వాచ్ టవర్ అయితే ఎక్కుతున్నాం అనమాట. ఎందుకు అంటే ఆ పైనుండి చూస్తే ఆ బ్యూటిఫుల్ వ్యూ ఎంత బాగుందంటే నేనైతే లైఫ్లో మర్చిపోలేను, అంత బాగుందనమాట. ఈ వ్యూ కోసం మనం కేరళ ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, వెళ్ళడంలో తప్పు లేదు. బట్ మంచి వ్యూ ఉంది, నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. నాకైతే నేచర్ అంటే చాలా ప్రాణం అన్నమాట. నిజంగా దేవుని సృష్టి ఎంత గొప్పది అని అనిపిస్తుంది నాకైతే. నేను ఎక్కువ నేచర్ వీడియోలు అలాంటివి ఉంటే సేవ్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటాను అన్నమాట. చూడండి, చూస్తురు కదా, మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో కానీ నాకు మాత్రం అసలు ఎంత బ్యూటిఫుల్ వ్యూ ఉందంటే చాలా బాగుంది. ఇంకా కొన్ని రీల్స్ తీసుకున్నాము, కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా వర్షం పడుతుంటే మేము ఒక 4 బాటిల్స్ ఇంకా అన్నము, చికెన్ కర్రీ ఇలాంటివి తీసుకొని వెళ్ళినాము. కానీ అక్కడికి పై నడవడంతో ఇంకా మాకైతే ఫుల్ చెమటలండి. ఎంత వేడి అంటే అసలు క్లైమేట్ ఏమో చల్లగా ఉంది, కానీ మేము నడవడం వల్ల చాలా అసలు ఉబ్బరిచ్చిందనమాట. బాగా చెమటలు వచ్చినాయి. కానీ మేము అక్కడ చూస్తూ ఉన్నాము, వర్షం వచ్చేలాగా ఉందనమాట. ఆ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. వర్షం వచ్చేలాగా ఉన్నప్పటి వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. చూస్తుర్రు కదా మీరు. ఇక్కడ చూడండి ఒక చెరువు ఉంది. నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూసి వెళ్ళాను ఇక్కడికైతే. అసలు పైన చూస్తే మొత్తం ఎంత దూరం అడవే అండి, ఒక్క అసలు ఇండ్లు అనేవే కనిపిస్తలేవు. చాలా దూరంలో ఒక చోట కనిపించాయి కానీ అసలు మొత్తము చెట్లు, పెద్ద అడవి అండి అది మాత్రము. ఆ అడవి మధ్యలో ఈ టవర్ కట్టడము, ఆ పైనుండి వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఈ వ్యూ చూసే నేను ఇన్స్టాగ్రామ్లో నేను వెళ్దామని అనుకోకుండా, అసలు వెళ్ళాలని మేము అనుకోలేదు, అనుకోకుండా బయలుదేరినాం అనమాట. అసలు అక్కడ నుండి రావాలనిపించలే. మంచిగా పూరీలు, చికెన్ కర్రీ, బిర్యానీ ఇట్లాంటివి వండుకొని అక్కడికి వెళ్ళి తింటే ఎంత బాగుండని అనిపించింది. ఇంకా మమ్మల్ని అయితే లోపలికి ఆ లగేజ్ మేము కార్లో పెట్టున్నాము. అంటే నేను చికెన్ కర్రీ, సాంబార్, అన్నం అవి తీసుకెళ్ళాము, స్నాక్స్ తీసుకెళ్ళాము, వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళాము. కానీ అవన్నీ లోపలికి ఏడ మోసుకొని పోతాం, నడవాలి కదా అని చెప్పి తీసుకెళ్ళలేదన్నమాట, నడవాలి కాబట్టి. ఇది చూడండి, సడన్గా ఎంత వర్షం వచ్చిందో చూడండి. ఇక్కడ ఆ వర్షం వస్తుంటే అసలు మేము వెళ్ళిన సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఇలాంటి క్లైమేట్తో వెళ్తే ఎంజాయ్ చేస్తాం కదా. ఆ వర్షం రావడము, మళ్ళీ ఆ వర్షము కొంచెం సేపు వర్షం ఫుల్ వస్తుంటేనే కొంచెం ఎండలాగా కూడా వచ్చింది, మళ్ళీ రెయిన్బో కూడా వచ్చింది. మీకు వీడియోలో అంతగా కనిపిస్తుందో లేదో కానీ నేను అది ఆ క్లిప్ని కూడా షూట్ చేశాను. ఆ వర్షం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడిందండి. ఆ వర్షం పడుతుంటే అసలు ఇంకా చెట్లే కనిపిస్తలేవు, అస్సలు ఏం కనిపించట్లేదు చెట్లు అయితే. ఇంకా ఫుల్ వర్షం పడింది, పడిన హాఫ్ అన్ అవర్ అయినా ఫుల్ వర్షం పడింది అనమాట. ఇంకా వర్షంలో ఒక రీల్ తీసుకుందామని చెప్పి తీసుకున్నాం అనమాట. ఆ చెట్లు కూడా మొత్తం వర్షానికి తడిచి కలర్ చేంజ్ అయిపోయినాయి, అట్లా ఉందన్నమాట. ఇంకా మేమైతే లోపలికి ఆమె ఏం తీసుకెళ్ళలేదు, ఒక వాటర్ బాటిల్ మాత్రం తీసుకెళ్ళినాము. ఆ వాటర్ మేము నడుచుకుంటా వెళ్తుంటే అది ఎక్కడం కష్టం కదా, ఇంకా అందుకే ఆ వాటర్ బాటిల్ అయిపోయింది. వచ్చేటప్పుడు అంత కష్టమేం అనిపించలేదు. ఇంకా మా పిల్లలు కూడా మస్తు ఎంజాయ్ చేసిర్రు అనమాట. ఇంకా నేనేం చేసిన, మా మమ్మీకి వీడియో కాల్ చేసి, మమ్మీ చూడు ఎంత బాగుందని అంటే, ఆ వర్షం పడుతుంది, ఇట్లా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, వీడియోలో సరిగా కనిపించట్లేదు. మా మమ్మీ అంటుంది, మన ఊరికి వచ్చినప్పుడు నువ్వు హాలిడేస్లో వచ్చినప్పుడు వాకింగ్కి రమ్మంటే రావు, నేను మంచిగా పొలాల దగ్గరికి తీసుకెళ్తా అంటే రావు, దానికోసం అంత దూరం వెళ్ళినవా నువ్వు బ్యాక్ పెయిన్ పెట్టుకొని అని అంటుందన్నమాట. నిజమే అండి, బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా నేను ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్ చూసి అసలు దానికి బాగా అట్రాక్ట్ అయిపోయి నేను వెళ్ళాల్సిందే అని మా హస్బెండ్కి చెప్పి మరీ తీసుకెళ్ళమని అడిగాను. నా లక్ ఏంటంటే మా ఆయన సండే రోజు ఇంటి దగ్గర ఉన్నారు ఆ రోజు, ఇంకా అందుకోసం వెళ్దామని సడన్లీగా ఫిక్స్ అయిపోయి వెళ్ళినాం అనమాట. ఇక మొత్తానికి ఒక 2 hours, 1.5 hour అక్కడ స్పెండ్ చేసి కొన్ని రీల్స్, ఫొటోస్ అట్లా తీసుకొని ఇంకా మేమైతే వచ్చేసినాం అనమాట. ఆ రెయిన్బో ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయిందండి. మీకు వీడియోలో ఆ క్లిప్ సరిగ్గా కనిపించలేదు కానీ ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయింది. 3 కలర్సే కనిపించినాయి. చూడండి ఆ అడవి మధ్యలో ఈ టవర్ ఎంత బాగుందో.
పోయింది.
ఎంత ఉంటుంది నీకన్నా చిన్నగా ఉంటుందా, పెద్దగా ఉంటుందా?
మన దగ్గర ఏమైనా ఉంటేనే వస్తుంది నాన్న.
దాన్ని ఏమనకు, దాన్ని అస్సలు దాన్ని చూడొద్దు.
చూస్తే కష్టం.
మీకే గుర్తుందా? పిచ్చిది. కోతంటే కోతంటారా మీరు?
చూస్తే ఏమవుతుంది డాడీ?
నీ తానేమైనా ఉందా అని ఉరికొస్తుందంట.
గుర్తుందా? అరుపులో.
ఇవి చెట్ల కింద వేస్తారు, కచ్చకాయలు ఆడుకుంటారు.
జరు.
ఇది నొక్కు డాడీ ఒకసారి.
దీనికి ఏమో కాయలు ఉన్నాయి. చెట్టు అయితే గిట్లుంది. ఇగో దగ్గరికి చూపిస్తాము.
ఆగుబేటా.
ఇగో కాయలు అయితే ఇట్లున్నాయి. ఏం కాయలో మీకు తెలిస్తే చెప్పండి, సరేనా? ఇదేదో పాముకి మచ్చలు ఉన్నట్టే ఉన్నాయి.
సీతాఫలం లాగున్నాయి అలా.
ఇంకా మా బాబు అయితే మమ్మీ రా మమ్మీ, నేను ఉన్నా కదా రా మమ్మీ, నేనే ఫస్ట్ వెళ్తున్నాను, వెనుక నడుచుకుంటూ వస్తున్నాను రా మమ్మీ అంటా ఉన్నాడు. దిగుతుంటే ఇక ముందుకు పడిపోయినట్టు పడిపోయినట్టు అనిపిస్తుంది. అంటే అప్ అండ్ డౌన్ ఉంది దారి. ఇంకా మొత్తం మీద మేమైతే వచ్చేసినాం, చూసేసి వచ్చేసినాం అనమాట. ఇక్కడ కూడా రీల్స్ తీసుకోవచ్చు, మేమైతే ఇక్కడ తీయలేదు, మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పి టికెట్ అన్నట్టు మర్చిపోయాను, టికెట్ అయితే మనిషికి 50 రూపీస్ అండి. ఇంకా వస్తుంటే ఇంకా బ్యూటిఫుల్ క్లైమేట్, ఇంకా అప్పుడే వచ్చి అప్పుడే తగ్గుతుంది వర్షము. ఇంకా మేము పైన టవర్ పైన ఉన్నప్పుడు ఫుల్ వర్షం వచ్చింది కదా, ఇంకా తగ్గింది, మళ్ళీ ఇప్పుడు తగ్గింది, మళ్ళీ మధ్యలోకి వచ్చినాక మళ్ళీ స్టార్ట్ అయింది. అసలు దారే కనిపించలేదండి, ఎంత వర్షం వచ్చిందంటే చాలా వర్షం వచ్చింది. ఇంకా చీకటి అయిన తర్వాత వచ్చింది. మేము 5:30కి అట్లా బయటకు వచ్చేసినాము. ఇంకా చూడండి కోతులు ఎన్ని ఉన్నాయో.
అయితే నర్సాపూర్ ఫారెస్ట్ వచ్చినాం కదా, మళ్ళీ రిటర్న్ అయినాం ఇప్పుడు ఇంటికైతే.
మేము
ఇంకా అక్కడికి లోపలికి అయితే మేము ఫుడ్ తీసుకెళ్ళలేదు, అందుకే కార్లో ఎంజాయ్ చేస్తున్నాం. చికెన్ కర్రీ, రైస్, సాంబార్ ఇంకో పిల్లలకి కల్పించేసిన. బయట ఫుడ్ ఎందుకని చెప్పి తీసుకున్నాం కానీ తినలేదు, చిప్స్ అవి ఇవి. ఇంకా మేమైతే చికెన్ కర్రీ మా అన్నం తింటున్నాము.
అదేంటోనండి, మేము బయటికి వెళ్ళినప్పుడు, అంటే మేమని కాదు ఎవరు బయటికి వెళ్ళినప్పుడు, పొలాల దగ్గరికి వెళ్ళినా ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా మనం ఇంటి నుండి ఇట్లా వండుకొని తీసుకొని వెళ్తే మస్తు టేస్ట్ అనిపిస్తుంది అండి. మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నా కూడా మస్తు టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా వర్షం అయితే షురువు అయిపోయింది. నార్మల్గా ఇక్కడ స్టార్ట్ అయింది కొద్దిగా వర్షము. మేము అట్లా ముందుకు వస్తా వస్తూ ఉంటే ఎంత ఫుల్ వర్షం వచ్చిందంటే అసలు చూడడానికి కూడా ఎంత అందంగా ఎంత బాగుంది చూడండి. రోడ్ వ్యూ కూడా అసలు నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఎంత ఎంజాయ్ చేసినానో నేచర్ని మీకు అర్థమైపోయి ఉంటుంది వీడియో ద్వారా. చూడండి ఇక్కడ అసలు కనపడట్లేదు రోడ్డు, అంత వర్షం ఉంది. ఇంత వర్షం వస్తుంటే ఒకసారి మేము ఔటర్ రింగ్ రోడ్ పైన మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇంత వర్షం అది గుర్తొచ్చింది, ఆ డే గుర్తొచ్చింది. మళ్ళీ ఇలాంటి వర్షంలో ఎప్పుడు జర్నీ చేయలేదు, ఆ రోజే చేసినాం అనమాట. ఇంత వర్షంలో మేము సాంగ్స్ పెట్టుకుంటూ వెళ్ళినాం మా మమ్మీ వాళ్ళ ఇంటికి. ఈరోజు కూడా మేము వచ్చేటప్పుడు అదే పని, సాంగ్స్ పెట్టుకొని ఇంక ఇంత వర్షంలో వస్తూ ఉన్నాం. అసలు ఎంత అయినా కానీ లైట్స్ కూడా సరిగ్గా కనిపిస్తుంది, బ్లర్ బ్లర్ అవుతుంది కనిపిస్తుంది కదా మీకు. వాటర్ చూడండి మీకు ఎట్లా కనిపిస్తుందో వీడియోలో. రోడ్డు పైన వాటర్ కూడా మొత్తం నిండుకొని ఉన్నాయి అన్నమాట. ఇదైతే ఇక్కడ మీకు చూపించేది ఆల్రెడీ సిటీలోకి ఎంటర్ అయిపోయినాము. ఇది నేను నిన్నటి వీడియోలో పెట్టాను కదా, ప్రగతి నగర్ చెరువు అండి ఇది. ఇది కూడా వ్యూ చాలా బాగుంది. ఇంకా దిగి షూట్ చేద్దామంటే ఫుల్ వర్షం వస్తుందని ఇంకా దిగలేదు. వర్షం వచ్చినా సరే మమ్మీ డాడీ షాపింగ్ మాల్కి వెళ్దామని చెప్పిర్రు. సరే అని షాపింగ్ మాల్కి వెళ్ళినాము. దగ్గరలో ఉన్న ఫారం మాల్కి అయితే వెళ్ళినాము. అక్కడ స్టీల్ సామాన్ మనకు ఆడవాళ్ళకు పోగానే ఏడికి పోయినా సరే చీరల పైన గిన్నెల పైన మన కన్ను పడుతుంది కదా. ఇంకా చూడండి అవి చూస్తూ ఉన్నా, వీడియో షూట్ చేసుకుంటా ఉన్నా. చాలా బాగున్నాయి స్టీల్ సామాన్ అయితే. ఈ మాల్కి వెళ్ళక కూడా పిల్లలు మా హస్బెండ్ వెళ్ళారు కానీ నేను వెళ్ళక చాలా రోజులు అవుతుంది. అందుకని సరేలే ఇంకా మనకు పక్కనే కదా వెళ్దాంలే కారులోనే కదా అని చెప్పి ఇంకా కార్ని పార్క్ చేసి అయితే మేము షాపింగ్ మాల్కి వెళ్ళినాం అనమాట. ఇంక ఇక్కడైతే బట్టలు చూస్తూ ఉన్నారనమాట. బాగున్నాయి కలెక్షన్స్ కూడా. ఈ షర్ట్స్ పిల్లలకి, మా బాబుకి చూసినాము, పాపకైతే ఏం చూడలేదు, కానీ బాబుకి ఏం తీసుకోలేదు.
హస్బెండ్కి అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత ఇక్కడ ఇంకా ఫ్రూట్స్ చూడండి, ఇక్కడ క్యాప్సికమ్స్ చూడండి. ఇట్లా క్యాప్సికమ్స్ ఇట్లా కలర్ఫుల్గా చూస్తే నాకు మంచిగా అనిపిస్తుంది. రెడ్, గ్రీన్ అండ్ ఎల్లో మస్తు మస్తు ఉంటుందిలేండి కలర్ అయితే. ఫ్రెష్గా ఉన్నాయి క్యాప్సికమ్స్ అయితే. ఇంకా మాల్ అంతా తిరిగి మా పిల్లలు అయితే చాక్లెట్స్ బిస్కెట్స్ ఏవో పట్టిర్రు. అవన్నీ ఆడేసేసి మా ఆయన ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకున్నారనమాట. ఇంకా షాపింగ్ మాల్ వెళ్ళినామంటే ఖచ్చితంగా మాకు జూడియో అసలు ఎప్పుడు వెళ్తూ ఉంటాం అనమాట. మంచిగా ఉంటాయి కలెక్షన్స్. ఇంకొకసారి వెళ్ళి జూడియోలో ఏం కలెక్షన్స్ ఉన్నాయో చూసొద్దామని చెప్పి అందులోకి వెళ్ళినాము. కలెక్షన్స్ బాగానే ఉన్నాయి కానీ టైర్డ్ అయిపోయినాం, ఇంకా ఓపిక లేక ఏం తీసుకోలేదు జూడియోలో అయితే. ఏం షూలు అవి డ్రెస్సెస్, డ్రెస్ టాప్స్ కూడా చాలా ఆఫర్లో కంఫర్టబుల్ రేట్లో ఉంటాయి, మంచిగా ఉంటాయి. ఈ 499 ఈ టాప్స్ అయితే బాగున్నాయి. నాకు కూడా అంత ఓపిక లేదు. ఇవైతే 299. ఇంకా పిల్లలు అన్నారు ఆడుకోవడానికి పైన ఉంటాయి చూసి వద్దామని చెప్పి అన్నారు. సరే అని వెళ్ళినాము. ఇంకా అదంతా రౌండ్ వేసిర్రు ఒక రౌండ్. ఇంక వెళ్దాం రండి వెళ్దాం రండి అని అంటా ఉన్నా నేనైతే. సరే అని చెప్పి ఇంకా వచ్చేసినాం. ఈ చాక్లెట్స్ చూడండి అట్రాక్టివ్గా ఎట్లా పెట్టిర్రో పిల్లలకి, ఇంకా చూడగానే కావాలంటారు కదా, ఇంకా అట్లా అందులో కాయిన్స్ ఏమైనా డబ్బు వేస్తే మనకు చాక్లెట్స్ వస్తాయి అన్నమాట. ఇంకా అది ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక వ్లాగ్తో మిమ్మల్ని కలుస్తాను. సూపర్గా ఉంది వీడియో ఫుల్ చూసిన వాళ్ళకైతే thank you so much.